Hello guys, hello my dear బంగారమ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో క్లైమేట్ చూసారా, పిచ్చ పిచ్చగా ఉంది, కిరాక్ ఉందన్నమాట. సో ఏంటి ఈడు చెట్లు చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? సో ఈ చెట్లు ఏంటంటే మన గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, మా అన్నయ్య చెప్పాడు కదా, ఆయన ఆయన చెప్పిన ట్రీస్ ఏంటంటే ఇవి అనమాట. సో కట్ చేసేయమని చెప్పారు, మన వెంచర్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి అయితే కటింగ్ అయితే పురమాయించాం మనం. సో ఏంటి ఇదేంటంటే దీన్ని తెలుగులో ఏడాకులు చెట్లు అంటారన్నమాట. ఓకే, మన ఇంగ్లీష్ వాళ్ళు డెవిల్స్ ట్రీ అంటారు. సో ఈయన ఎందుకు వద్దన్నారు అంటే దీని నుంచి ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఫ్లవర్స్ మీద పుప్పొడి అన్నది ఎక్కువ ఉంటుంది. ఏంటి పుప్పొడి అన్నది ఎక్కువ ఉంటుంది, దానివల్ల శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయని మంచిది కాదు అన్నారు. ఆయన ఫామ్ హౌస్లో కూడా ఉండాలంట. సో మా వెంచర్లో కూడా ఉన్నాయి. సో అయితే కటింగ్ చేసే పనులు అయితే అప్పచెప్పామన్నమాట, మరి తప్పదు కదా. సో కటింగ్ అయితే వర్క్ అయితే అప్పచెప్పాం, వర్క్ అయితే జరుగుతుంది, చూసారు కదా. సో మొత్తం ఈ చెట్లు అన్నీ కూడా తీయించేస్తున్నాం. తీయించిన తర్వాత లుక్ అనేది ఎలా ఉన్నది అన్నది మీకు చెప్తాను. సో డెవిల్స్ ట్రీ అయితే ఇది ఏంటంటే జనరల్గా ఎలాంటి చోట్లన్నా ఈజీగా పెరుగుతాయి అన్నమాట, ఈజీగా పెరుగుతాయి. సో వాటర్ ఎక్కళ్ళు ఏమి ఎక్కళ్ళు ఈజీగా వెళ్తుంది. యాక్చువల్గా మన ప్లాన్ ఏంటంటే షేప్ చేసి ఉంచుకుందామని. సో షేపింగ్ అది కష్టం అని చెప్పి అనిపించి తీయాలని చెప్పి తీసేస్తున్నాం. సో దీనివల్ల పర్యావరణానికి కూడా ఏం ముప్పు లేదనమాట. సో పర్యావరణానికి యూస్లెస్ అని చెప్పి అన్న ఉద్దేశంతోనే సో ట్రీస్ కొట్టాలని అయితే ఇంటెన్షన్ కాదు. సో చాలా ఇష్టపడి అయితే పెంచుకున్నాం. ఓకే ఓకేనా గైస్, ఇదన్నమాట మనకు బాగా పెరిగినాయి. నాకైతే ఇక్కడ వాకింగ్ చేయడం అయితే చాలా ఇష్టం. సో రండి మన వెంచర్లో సైట్లు తీసుకోండి, తగ్గించి అయితే ఇస్తాం. గ్రాండ్ ఓపెనింగ్ అయితే ఉంటుంది. ఓపెనింగ్ కూడా మన సబ్స్క్రైబర్లు అందరిని ఇన్వైట్ చేస్తాను పేరు పేరున. Okay right guys, love you, bye bye. Okay, ఇది కూడా చేద్దాం వీడియో.